అది స్టార్టింగ్‌లోనే మనం అడ్రెస్ చేసేసి అట్‌లీస్ట్ ఇనీషియల్‌గా కొంచెం స్ట్రాంగ్ జెల్స్ ఇచ్చేస్తే వాళ్ళకి స్కిన్ అలానే ఉంటది. మళ్ళీ తర్వాతకి గుంటలు అవన్నీ పడితే, ఇప్పుడు ముందు వాళ్ళంటే యాక్సెప్ట్ చేసేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు.
హ్మ్.
And options are also there. So everyone wants కొంచెం smooth skin, tighter skin or like you know even tone. So ఇవే యూజువల్‌గా మనకి కంప్లెయింట్స్ వచ్చేవి. అందుకే పింపుల్స్ తర్వాత అయ్యే కాంప్లికేషన్స్ అన్నీ అవాయిడ్ చేయడానికి ఎర్లీ స్టేజ్‌లో వస్తే the treatment also will be easy.
ఓకే. Okay. ఎన్ని డేస్ ఉంటుంది ట్రీట్మెంట్? చాలామంది పింపుల్స్ రాగానే అమ్మో! ఇప్పుడు ట్రీట్మెంట్‌కెళ్తే ఒక రెండు నెలలు, మూడు నెలలు, మహా అంటే ఆరు నెలలు. ఆహ్, కొంతమంది పిల్లలు ఎలా మాట్లాడుతున్నారంటే, అంటే మనకి గూగుల్ వచ్చిన తర్వాత దీప్తి గారు, రియల్‌గా చెప్తున్నాను. అందరూ గూగుల్ సెర్చ్ చేసేయడం. ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళకి ఓన్‌గా మెడిసిన్ తీసేసుకోవడం, క్రీమ్స్ తీసేసుకోవడం ఇది కామన్ అయిపోయింది. మనం ఎంత చెప్పినా, ఎంత అవేర్‌నెస్ క్రియేట్ చేసినా ఆహ్, ఎందుకు సేమ్ ఇదే ఇస్తారు అక్కడికి వెళ్ళినా. నాకు ఈ నాకు ఈ ప్రాబ్లమ్ ఉంది. నేను గూగుల్ సెర్చ్ చేస్తున్నాను. నాకు ఇది వచ్చేస్తుంది. ఈవెన్ హ్మ్, మన ఇండియాలో ఎస్పెషల్లీ ఏంటి అంటే ఎళ్లి మెడికల్ షాప్‌కెళ్తే ఎవరు అడిగినా ఏదైనా ఇచ్చేస్తున్నారు. అది స్ట్రిక్ట్‌గా లేదు ఆ రూల్ అనేది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి దొరికిపోతున్నాయి. మీ దగ్గరికి వచ్చి మీరు ప్రిస్క్రైబ్ చేస్తే ఎన్ని డేస్ పింపుల్స్ అంటే కొంచెం హెవీగా ఉన్నప్పుడు ఎన్ని డేస్ పడుతుంది?